పరమైన ఎటువంటి రాగద్వేషాలు మనకి ఎప్పుడు లేవు. కానీ ఈ రోజున మరి ఈ చక్కని పచ్చని ఈ కోనసీమలో, ఈ ఆత్రేయపురం మండలంలో మరి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది మరి మతోన్మాదులు చేసిన కుట్ర ఇది. దీన్ని మేము ఆ కొత్తపేట క్రిస్టియన్ జేఏసీ తరపున, అలాగే ఆత్రేయపురం మండల పాస్టర్ ఫెలోషిప్ తరపున ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం మాకు వెంటనే స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకుని మరి మ- ఆ మందిరములో మరి ఎక్కడైతే మందిరం కాల్చబడిందో ఆ మందిరానికి బదులుగా మరి ప్రత్యేకంగా ఒక మ- మరి స్థలం కావాలి, అలాగే మందిరం కట్టాలి. ఇది మా ప్రభుత్వం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు కానీ మీరు స్పందించకపోతే వచ్చే ఎలక్షన్లలో, రాబోయే యొక్క ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా మేము అందరూ కూడా మీ అందరూ మేము మరి క్రైస్తవులందరూ మేము అందరం కూడా మరి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని మీకు తెలియపరుస్తున్నాను.
తగిన మూల్యం
మరి దయచేసి ఈ విషయంలో మాకు సహకరిస్తున్న ఆత్రేయపురం మండలంలో ఉన్న నాయకులు, పెద్దలు, మరి పేసరాజు గారు, అలాగే ఆ కొరుపుల వెంకటేశ్వరరావు గారు, హరి గారు, అలాగే గ్రామ నాయకులు, అలాగే ఆత్రేయపురంలో ఉన్న ముఖ్యంగా దైవజనులు, మండల క్రిస్టియన్ నాయకులు అందరూ కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం.
కరుపోలు వెంకటేశ్వరరావు గారు, కరుపోలు వెంకటేశ్వరరావు గారు.
అలాగే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా మాకు సహకరించారు, సహకరిస్తున్నారు. ఏదేమైనా ఇది ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం ఈ చర్యను. మరి రాబో రోజుల్లో మూల్యము తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుందని మరి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు మాకు మరి సరైన స్పందన చేసి మరి దోషులైన వారిని శిక్షించాలి. మతోన్మాదులైన వారిని ఎవరైనా సరే ఈ చర్యకు పాల్పడిన ప్రతి ఒక్కరు కూడా మీద మీరు చర్య తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. బోలో క్రీస్తు మహారాజుకే! క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice.